ప్రస్తుతం ఉన్న డిజిటల్ యుగం వచ్చిన తర్వాత ఏటీఎం వాడకం అనేది చాలా వరకు తగ్గిపోయింది. ప్రధానమంత్రి జన్ధన్ యోజన, రూపే కార్డ్ కారణంగా ప్రతి ఒక్కరి రోజువారీ జీవితంలో ఏటీఎం ఒక ముఖ్యమైన భాగంగా మారింది. నగదుపై ఆధారపడ్డాన్ని తగ్గించడమే కాకుండా లావాదేవీలు కూడా సులువుగా మారాయి. ఏదైనా కొనాలంటే ఏటీఎం ద్వారా సులువుగా కొనేసుకోవచ్చు. బ్యాంకు ద్వారా ఏటీఎం కార్డు జారీ అయిన వెంటనే అదేవిధంగా కార్డుదారులకు ప్రమాద బీమా, అకాల మరణ బీమా లభిస్తుంది. దేశంలో చాలా మందికి దీని గురించి తెలియదు. వారు డెబిట్ కార్డుపై జీవిత బీమా రక్షణను కూడా పొందుతారు. State Bank of India website ప్రకారం personal accidental insurance, non air insurance debit card హోల్డర్కు అకాల మరణానికి బీమా అందిస్తోంది. మీరు ఏదైనా బ్యాంక్ ఏటీఎం కార్డును నలభై ఐదు రోజుల కంటే ఎక్కువ ఉపయోగించినట్లయితే మీరు ఉచిత బీమా సౌకర్యాన్ని పొందొచ్చు. ఇందులో ప్రమాద బీమా, జీవిత బీమా రెండు ఉంటాయి. ఇప్పుడు మీరు ఈ రెండు పరిస్థితుల్లోనూ బీమాను క్లెయిమ్ చేసుకోగలుగుతారు. కార్డు కేటగిరీని బట్టి మొత్తం నిర్ణయిస్తారు. ఎస్బీఐ తన గోల్డ్ ఏటీఎం కార్డు హోల్డర్స్కు నాలుగు లక్షలు, రెండు లక్షలు కవరేజ్ ఇస్తుంది. అయితే ఇది ప్రీమియం కార్డు హోల్డర్స్కు పది లక్షలు, ఇతరులకు ఐదు లక్షల వరకు కవరేజ్ అందిస్తుంది. H D F C bank, I C I C I, Kotak Mahindra బ్యాంక్తో సహా అన్ని బ్యాంకులు తమ డెబిట్ కార్డులపై వివిధ మొత్తాలను కవర్ చేస్తాయి. మీరు ఏదైనా బ్యాంక్ ఏటీఎం కార్డును నలభై ఐదు రోజుల కంటే ఎక్కువ ఉపయోగించినట్లయితే మీరు ఉచిత బీమా సౌకర్యాన్ని పొందేదానికి అర్హులు. ఇందులో ప్రమాద బీమా, జీవిత బీమా రెండు ఉంటాయి. ఇప్పుడు ఈ రెండు పరిస్థితుల్లోనూ బీమాను క్లెయిమ్ చేసే అవకాశం ఉంటుంది. కార్డు కేటగిరీని బట్టి మొత్తం నిర్ణయిస్తారు. ఎస్బీఐ తన గోల్డ్ ఏటీఎం కార్డు వాళ్లకైతే నాలుగు లక్షలు, రెండు లక్షల వరకు ఇస్తుంది. అయితే మీరు ఏటీఎం కార్డు పొందినప్పటి నుంచి ముప్పై రోజుల్లో ఒక లావాదేవీనైనా చేయాల్సి ఉంటుంది. బీమా కవరేజీని క్లెయిమ్ చేయడానికి కొంతమంది కార్డు హోల్డర్స్ గత తొంభై రోజుల లోపు ఒక్క లావాదేవీనైనా చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ కావాలి అనుకున్నట్లయితే ఒక్కసారి మీ మీ బ్యాంకులను సంప్రదించినట్లయితే పూర్తి వివరాలు మీకు తెలుస్తాయి.